ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ, ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ, జోహార్ జోహార్.
జై మార్కండేయ, జై మార్కండేయ,
జై పద్మశాలి, జై పద్మశాలి.
అన్నారు నాయకులు. సారే జహాं से अच्छा మన జాతీయ గీతాలాపన సమయంలో గౌరవంగా నిలబడి తెలంగాణ పాడుదాం. భరతమాతను స్మరించుకుందాం. మనది ఏ కులమైనా ఏ మతమైనా
జై పద్మశాలి, జై జై కొండా లక్ష్మణ్ బాపూజీ, కొండా లక్ష్మణ్ బాపూజీ.
ఎప్పుడుగా ఒక్కరు నిలబడదాం. 24 గంటలు 14:40, ఒక్క 52 సెకండ్లు మన భరతమాతకు కేటాయిద్దాం. నిలబడి అందరూ.
కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయాలు, కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయాలు, జోహార్ కొండా లక్ష్మణ్ బాపూజీ, జోహార్ కొండా లక్ష్మణ్ బాపూజీ.
తెలంగాణ అవతరణ దినోత్సవం సందర్భంగా తెలంగాణ జాతిపితగా కొండా లక్ష్మణ్ బాపూజీని ప్రకటించాలని రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేకమైన కార్యక్రమంగా ఈరోజు ప్రతి చోట ప్రతి ఊరిలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి తెలంగాణ కోసం ఎన్నో ఉద్యమాలు చేసి వారు బీసీలను ఎంతో ముందు తీసుకొచ్చి ఎన్నో కీలక పదవులు ఉన్న పదవులను మాత్రం త్యాగం చేసి కూడా ఈ యొక్క తెలంగాణ సాధన కొరకు తాను చేసినటువంటి త్యాగం ఎనలేనిది. మరి ఇలాంటి త్యాగాలతో ఉన్నటువంటి మన కొండా లక్ష్మణ్ బాపూజీని తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం వంటి భావన పద్మశాలి అందరూ తప్పక తెలియజేస్తూ బీసీలను కూడా చాలా మందిని ఏకతాటికి తీసుకొచ్చినటువంటి మహోన్నత వ్యక్తిగా కూడా కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఉన్నారు. కాబట్టి వారున్న కాలంలో ఎన్నోసారి ఎమ్మెల్యేగా కీలకమైన పదవులను కూడా చేసుకుంటూ చివరికి తెలంగాణ కోసం కూడా తన పదవిని త్యాగం చేసినటువంటి ఒక వ్యక్తిగా మనందరి మనసులలో తెలంగాణ జాతిపితగా తప్పనిసరిగా వారికి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించి ఈ యొక్క నిర్ణయాన్ని తీసుకుంటుంటే బాగుంటుందనే విషయాన్ని మీ అందరికీ ఈ రోజున ప్రత్యేక కార్యక్రమంగా రూపొందించి మరి ఈ రోజున కొండా లక్ష్మణ్ బాపూజీ గారికి నివాళులు అర్పించడానికి పద్మశాలి సేవా సంఘం పక్షాన ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. ఈ కార్యక్రమానికి చేసినటువంటి ప్రత్యేక అతిథులు మాజీ తాజా మున్సిపల్ చైర్పర్సన్ అడబాల జ్యోతి గారు, అడబాల లక్ష్మణ్ గారు, అలాగే పద్మశాలి సేవా సంఘం అధ్యక్షులు బుగ్గ చిన్నయ్య గారు, అలాగే ప్రధాన కార్యదర్శి బుగ్గ చిన్నయ్య గారు, అలాగే కార్యవర్గం కూడా అందరూ ఈ కార్యక్రమాన్ని పెద్ద మొత్తంలో కార్యక్రమాన్ని నిర్వహించాలని సంకల్పంతో ఈ రోజున ముందుకు రావడం జరిగింది. కాబట్టి ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాం. జై మార్కండేయ.
మూడు తరాల ఉద్యమ నేత, తెలంగాణ తొలి దశ మరియు మలి దశ ఉద్యమాల్లో పాల్గొని స్వాతంత్ర ఉద్యమంలో కూడా పాల్గొన్నటువంటి వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. అలాంటి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు తెలంగాణ పోరాటం కోసం జలదృశ్యంలో ఉన్నటువంటి తన సొంత నివాసాన్ని కూడా ఆ రోజుల్లో ఉన్నటువంటి తెలంగాణ నిర్వహిస్తున్నటువంటి కేసీఆర్ గారికి కానుకగా ఇచ్చినటువంటి వ్యక్తి, తన సొంత ఇల్లును కూడా. అలాంటి వ్యక్తి 96 సంవత్సరంల వయసులో కూడా జంతర్ మంతర్ వద్ద తెలంగాణ పోరాటం చేసినటువంటి వ్యక్తి. ఎముకలు కొరికే చలిలో కూడా తను 96 ఏళ్ల వయసులో ఉన్నాను కూడా చూడకుండా తెలంగాణ కోసం, తెలంగాణ సాధనే ముఖ్యంగా తన ఆశయంగా పెట్టుకొని తెలంగాణ కోసం పోరాడినటువంటి వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. అలాగే బడుగు బలహీన వర్గాల ఉన్నతి కోసం, బీసీల ఐక్యత కోసం ఎంతో కృషి చేసినటువంటి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఆ రోజు 1990 అప్పుడు బీసీల ఉద్యమాన్ని ఏర్పరిచి బీసీలందరికీ ఒక కమిషన్ ఏర్పడాలన్న ఉద్దేశంతో ఆ రోజు ఆయన ప్రవేశపెట్టిందే ఈరోజు మనం ఈరోజు బీసీ కమిషన్. అటువంటి కొండా లక్ష్మణ్ బాపూజీ గారిని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే తెలంగాణ జాతిపితగా ప్రకటించాలని కోరుకుంటూ, 5 సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. ఒక దశలో ఆయనకు ముఖ్యమంత్రి కూడా అయ్యే అవకాశం ఉన్నా కానీ ఉన్నత వర్గాలు అతన్ని ముఖ్యమంత్రిగా కాకుండా అడ్డుపడ్డాయి. అందుకోసమే ఇప్పటికైనా మనందరం బీసీలందరం ఏకమై మన ఒక బీసీ రాజకీయ ఏర్పడి బీసీల రాజ్యాధికారమే ముఖ్యంగా మనం ముందుకెళ్లాలని కోరుకుంటూ ఈరోజు కొండా లక్ష్మణ్ బాపూజీ గారిని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే తెలంగాణ జాతిపితగా ప్రకటించాలని కోరుకుంటూ జై పద్మశాలి.
కొండా లక్ష్మణ్ బాపూజీ గారి వారికి మన తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా వారిని మనం గౌరవించుకోవడం జరుగుతుంది. తెలంగాణ జాతిపితగా వారు పేరుగాంచడమే కాదు, మన పద్మశాలి కులంలో వారు చేసిన సేవ ఎనలేనిది. పద్మశాలి కులంలో పుట్టగానే కాదు, కులం కోసం కూడా ప్రాకులాడే వ్యక్తులు ఈరోజు లేరు. కానీ వారు మాత్రం 97 సంవత్సరాల వయసులో కూడా సైకిల్ యాత్ర చేపట్టి వారు చనిపోయే వరకు కూడా పద్మశాలి కోసం పరితపించిన వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ. వారు మంత్రి పదవిని కూడా తెలంగాణ కోసం తృణప్రాయంగా త్యజించిన వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ. 5 సార్లు ఎమ్మెల్యేగా గెలవడమే కాదు, వారు ఇంకా ఉంటే ఇంకా ఎన్నిసార్లు అయినా గెలిచేవారు. నిస్వార్థంగా సేవ చేసిన కొండా లక్ష్మణ్ బాపూజీ గారికి మనం ఎంత అయినా రుణపడి ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. వారి సొంత ఇల్లు కూడా జలవిహార్ కోసం వారు ప్రభుత్వానికి ఆ రోజు అందజేయడం జరిగింది. ఇప్పుడు కూడా వారికి ఏం లేకున్నా వారి విగ్రహాలు మాత్రం మనకు ఎక్కడైనా దర్శనమిస్తాయి. వారు పద్మశాలి కులానికి చేస్తున్న సేవను మనం కూడా ఎప్పటికీ మర్చిపోవద్దు.